ఎంపీగా టీడీపీ తరఫున కూడా ట్రై చేశాడు, అవలా.
అవును. ఆహా! హ్మ్.
జనసేనకి ట్రై చేశాడు పవన్ కళ్యాణ్ గెలుచుకుని, కానీ అవలేదు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు ఆయనకి ఇంక అయిపోయింది దఫా రాజకీయ కెరీర్ అనుకుంటున్న టైంలో భారతీయ జనతా పార్టీ తిరుపతికి ఓకే అంటోంది, వాళ్ళకి అభ్యర్థి ఎవరు అన్నప్పుడు రత్నప్రభ మీద ఒక వ్యతిరేకత ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆవిడ క్రిందటిసారి ఇచ్చాక ఉప ఎన్నికల్లో ఆ తర్వాత మళ్ళీ కనిపించలే మనిషి.
అవును. హ్మ్. ఉప ఎన్నిక. హుహు. హుహు. హ్మ్.
కాబట్టి ఈయనైతే బెటర్, ఇంతకుముందు లోకల్గా కేడర్తో కూడా పరిచయాలు ఉన్నాయి వరప్రసాద్కి, ఆ రూట్లో చూసినట్టున్నారు.
హ్మ్. హ్మ్. అంటే రాజ మామూలుగా అంటే రత్నప్రభ ప్రభ గారి విషయంలో ఒక రకంగా ఆమెకే సీట్ వస్తదేమో అని అనుకున్నారు. బీజేపీకి ఎవరో క్యాండిడేట్ లేరు. అంటే ఈయన పేరు అప్పుడు రాలేదు కదా తెర మీదకి. ఈ అంటే ఐఏఎస్ స్థానం నుంచి ఇలా ఆఫీసర్లుగా రిటైర్ అయ్యి వచ్చిన అధికారులు కంప్లీట్‌గా రాజకీయాల్లో అయితే కొనసాగలేరు. కానీ భారతీయ జనతా పార్టీ అటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం ఇవ్వడం. ఈయన కూడా ఒక రకంగా ఐఏఎస్ అధికారే కదా!
అట్లా అనుకోవడానికే లేదండి, ఇప్పుడు అందరికీ వాళ్ళకే ఇస్తున్నారు.
హ్మ్.
ఎస్పెషల్లీ ఎస్టీ ఎస్టీ సెగ్మెంట్లలో అధికారులు ఎవరైతే ఐఏఎస్లు ఐపీఎస్లు రిటైర్ అయిపోగానే, లేదా కొంతమంది వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని మరి ఇప్పుడు ఏంటయ్యా అంటే కాన్సెప్టు, ఈవెన్ ఓసీలైనా బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఏ సీట్లోనైనా సరే అధికారంలో ఉన్నప్పుడు నువ్వు నిజాయితీ అనేది పక్కన పెట్టి ప్రభుత్వానికి సపోర్ట్ చేసుకుంటూ అందిన గాడికి సంపాదించుకో, మినిమం ఒక ఐదు వందల కోట్ల దాకా సంపాదించుకో.
హ్మ్. రిటైర్ అయిపోయి. హ్మ్. హ్మ్. ఆ! తీసుకొని రాజకీయాల్లోకొస్తారు. హ్మ్. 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 హ్మ్.